యహోవ ఉత్తముడని రుచి చూసేది ఎలాగ అద్భుతాల ద్వారా ఆశ్చర్యాల ద్వారానా నీకు నచ్చిన మేలు జరిగితే ఉత్తముడా అలాగైతే సాతాను కూడా ఈ లోకానికి బోల్డ్ అన్ని వరాలు ఇస్తున్నాడే ఉత్తముడైనా ఈ మాయలోనే మనిషి ఈడ్చుకొనబోబడుతున్నాడు పోబడుతున్నాడు విషయం తెలుసా దీన్ని విండికేషన్ సిస్టమ్ అంటారు విండికేషన్ సిస్టమ్ అంటే నీకు నచ్చింది నేను చేస్తాను నేను చేస్తున్నానంటే నేను చెప్పిందే నిజమని నమ్మాలి అనేటువంటి ఒక మూర్ఖ ప్రయలాపన దీన్ని వెండికేషన్ సిస్టం అంటారు లేదు హో ఓ ఉత్తముడు అని రుచి చూసి తెలుసుకునేది ఎలాగంటే ఆయన మార్గములన్నింటిలో ఆయన ఎంత న్యాయం గలవాడో మనం అర్థం చేసుకున్నప్పుడు ఆయన రుచి చూస్తాం ఆయన మార్గములన్నింటిలో ఆయన జ్ఞానాన్ని మనం గ్రహించినప్పుడు ఆయన రుచి చూస్తాం ఆయన వ్యూహాన్ని మనం అర్థం చేసుకోగలిగినప్పుడు ఆయన రుచి చూస్తాం కన్నీళ్లలో కష్టాలలో మనకు జరిగిన అన్యాయంలో మనకు జరిగిన గాయంలో ఆయన కొరకు మన జీవితాన్నే పోగొట్టుకోవాల్సి వచ్చిన సందర్భంలో కూడా అందులో ఆయన లాభం ఏమిటో అందులో ఆయన ఎలా మహిమపరచబడుతున్నాడు అందును బట్టి ఆయన చిత్తం ఎంత జరుగుతుందోనో గుర్తించగలిగితే ఆయన రుచి చూస్తాం